జగపతి పిక్చర్స్ పతాకంపై వి. బి. రాజేంద్రప్రసాద్ నిర్మించిన 'ఆస్తిపరులు' సకుటుంబ కథాచిత్రం. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ పద్దెనిమిదిన విడుదలైంది. ఆర్థిక విజయం సాధించింది. ఈ సినిమాకు వి. మధుసూదనరావు దర్శకుడు. అన్నదమ్ముల మధ్య జరిగే ఆస్తి వివాదమే ఈ చిత్ర కథాంశం. కొంత వైవిధ్యంగా చిత్ర గమనం సాగుతుంది. పిల్లల సెంటిమెంట్ అదనపు ఆకర్షణ. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, జగ్గయ్య ముఖ్య పాత్రల్లో కనిపిస్తారు. jayalalitha, జి. వరలక్ష్మి, నాగయ్య, గుమ్మడి, రేలంగి వెంకటరామయ్య, సూర్యకాంతం, గిరిజ, బేబీ పద్మిని ఇతర నటీనటులు. అతిథి పాత్రలో వాణిశ్రీ తళుక్కున మెరుస్తుంది. ఆమెపై తీసిన సోగ్గాడే చిన్ని నాయనా పాట ఆల్ టైమ్ హిట్. బావిలో చిత్రీకరణ జరిపిన పతాక సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. అదే విధంగా నాగేశ్వరరావు, జగ్గయ్య నడుమ సాగే కత్తి యుద్ధం ఓ variety. Astiparulu musical hit. K V Mahadevan మంచి బాణీలు అందించారు. మాటలు ఆచార్య ఆత్రేయ, పాటలు ఆత్రేయ, కొసరాజు. గాయనీ గాయకులు ఘంటసాల, పి. సుశీల. ఈ చిత్రం మొదట విడుదలైనప్పుడు సుమారు విజయం సాధించింది. అయితే మళ్లీ మళ్లీ విడుదలై మంచి వసూళ్లు సాధించింది. అప్పటికి jayalalitha, వాణిశ్రీ తారాపథం అందుకోవడమే కారణం. ముఖ్యంగా వాణిశ్రీ పాట కోసం ప్రేక్షకులు ఎదురుచూసేవారని చెప్పడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. ఈ చిత్రం విడుదలై యాభై తొమ్మిది సంవత్సరాలైంది.
Subscribe to our channel.